ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దీపారాధన గురించి తెలుసుకుంటున్నాం. ఎన్ని ఒత్తులు, ఏ రాశి వారు, ఏ లగ్నం ఉన్నవారు తెలుసుకున్నాం. ఈ వీడియోలో నవగ్రహ మహర్దశ అంతర్దశల్లో వెలిగించాల్సిన ఒత్తుల గురించి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడు మీ జాతకంలో సూర్య మహర్దశ అంతర్దశల్లో ఒక ఒత్తితో దీపారాధన చేయటం, ఆ దశలో ఉండే ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే చంద్ర మహర్దశ అంతర్దశల్లో రెండు ఒత్తులతో, కుజ మహర్దశ అంతర్దశల్లో మూడు ఒత్తులతో, నాలుగోది బుధ మహర్దశలో దశలోనూ అంతర్దశలో కూడా నాలుగు ఒత్తులతో, కుజుడు వచ్చి మూడు ఒత్తులు, బుధుడు వచ్చి నాలుగు ఒత్తులు. అలాగే గురు మహర్దశ అంతర్దశల్లో ఐదు ఒత్తులతో, శుక్ర మహర్దశలో అంతర్దశలో ఆరు ఒత్తులతో, శని మహర్దశ అంతర్దశలో ఏడు ఒత్తులతో, రాహు మహర్దశ అంతర్దశల్లో ఎనిమిది ఒత్తులతో, కేతు మహర్దశ నడుస్తున్న వారు అంతర్దశలో కూడా ఎనిమిది ఒత్తులతో దీపారాధన చేయాలి. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే, ఈ దశ అంతర్దశ మీకు ఎక్కడ నడుస్తున్నా మీరు, అంటే ఉదాహరణకి ఇప్పుడు సూర్యుడిలో రాహు నడుస్తున్నాడు అనుకోండి, సూర్యదశలో అంతర్దశలో రాహు ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఆ రాహు దశలో మీరు ఎనిమిది ఒత్తులతో దీపారాధన చేయాలని అర్థం. దశ అంతర్దశలో ఎక్కడున్నా సరే ఈ దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీకు ఈ నవగ్రహ దోషాల యొక్క ప్రభావాలు తగ్గుతాయి. ఇది మన పెద్దలు చెప్పిన మాట. నేను మీకు ఏది కూడా సొంతగా చెప్పడం లేదు, ప్రూఫ్తో, అంటే నేను మన పుస్తకాల్లో పెద్దలు రాసిన, పండితులు రాసిన పుస్తకాల్లో ఉన్నదాన్ని మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నెక్స్ట్ వీడియోలో జన్మ తేదీ రీత్యా వెలిగించాల్సిన ఒత్తుల గురించి కూడా చెప్తాను, చూడండి.